హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుందండి. ఇంకా మా పిల్లలు అయితే బయట ఆడుకునే వాళ్ళు కూడా ఇంకా ఐస్ బండిని చూసి ఉరుకుతా వచ్చేసి మమ్మీ నాకు ఐస్ కావాలని గోల గోల చేశారనమాట. ఇంకా మా అమ్మ మా అమ్మ చేత అడిగిప్పించుకొని నాలుగు ఐసులు అయితే తీసుకొచ్చేసారండి. మేమైతే ఇంకా నలుగురం తింటున్నామన్నమాట ఐసులు అయితే. మా పిల్లలు ఆడుకొని ఆడుకొని చూడండి ఎలా అయిపోయినాయి మొహాలు. ఎండకి ఎండలో తిరగొద్దని చెప్తే అస్సలు వినరనమాట, తిరుగుతూనే ఉంటారు. ఇక నేనైతే ఇప్పుడు ఐస్ తిన్న తర్వాత పైకైతే వచ్చేసానండి టెర్రస్ మీదకి. ఇంక ఇక్కడైతే ఇంటెనక చింత చెట్టు ఉందన్నమాట. ఇంకా చింత చిగురు కోసుకుందామని అయితే వచ్చేసాను. ఇంకా నాతో పాటు పిల్లలు కూడా వెంటనే వచ్చేస్తారనమాట. ఉండండిరా నేను కోసుకొని వస్తానంటే అస్సలు వినట్లేదండి. వీళ్ళు డైలీ డాబా ఎక్కుతానే ఉంటారు. ఇక ఎక్కడ కింద పడతారోనని భయం అనమాట. అంటే వీటికి చుట్టూ గోడ లేదండి, అంతా ఓపెన్ ఉంటుంది. ఇంకా కింద పడతారేమోనని భయంతో పొద్దుగూకులు అరుస్తూనే ఉండాలి, కిందకి దిగండి పైకి వెళ్ళొద్దు అని. ఇంకా నేనైతే వచ్చేసి చింత చిగురు అయితే కోస్తున్నాను. నిజానికి ఇక్కడ నేను చింత చిగురు కోస్తున్నాను అనే కానీ నాకు టెన్షన్ అనమాట, వీళ్ళు ఎక్కడ కింద పడతారు ఏంటో అని. ఇదిగో ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు కాదు మా చెల్లెలు కొడుకు అనమాట వీడు వచ్చేసి. ఇంకా వీడు కూడా వచ్చేసిండు. నేను ఈ మా డాబా మీద నుంచి పక్క డాబా మీదకి దూకానమాట, చూసారు కదా. ఇంకా వీడైతే పక్క నుంచి వెళ్ళి మెట్లు ఎక్కేసి వచ్చేసాడనమాట. మీరు వెళ్ళకండ్రా చివరికి కింద పడతారని చెప్తుంటే అస్సలు వినట్లేదు. ఇంకా వీళ్ళతోటి నాకు టెన్షన్ వస్తుంది, వీళ్ళు ఎక్కడ కింద పడతారోనని నేను కొయ్యాలన్న ఇంట్రెస్టే రావట్లేదు అనమాట. నాకైతే చాలా భయంగా ఉంది. ఇంకా వీడియో వచ్చేసి మా పాప తీస్తుందండి. మమ్మీ నేను కూడా అటువైపు వస్తా మమ్మీ అని అయితే గోల గోల చేస్తుంది. నువ్వు ఇటువైపు రావద్దు, ఒకవేళ వస్తే అటు వెళ్ళి మెట్లు ఎక్కిరా ఇంట్లోకి వెళ్ళని అయితే చెప్పేశాను. ఈ ఇల్లు వచ్చేసి మా చిన్న తాతయ్య వాళ్ళదండి. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ మెట్లు అయితే ఎక్కేసిరా, ఇట్లా గోడ దూకైతే రావద్దని అయితే చెప్పేశాను. ఏం కాదు మమ్మీ మేము రోజు గోడ దూకుతామని అయితే అంటున్నారు. నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఇక పిల్లలు ఉన్నప్పుడు నిజానికి నేను కూడా అలా దూకకూడదండి, నేను కూడా ఆ మెట్లు ఎక్కేసి వస్తే అయిపోయేది అనమాట. ఇక నన్ను చూసి వాళ్ళు కూడా అలానే ట్రై చేస్తూ ఉంటారు కదా, చాలా కష్టము నాకు. తర్వాత నేను కూడా అటు నుంచి మెట్లు ఎక్కేసి వస్తే అయిపోయేది అని అయితే అనిపించింది. నిజానికి నేను చిన్నప్పుడైతే గోడలు దూకటం చాలా అలవాటు అనమాట నాకు. మా ఫ్రెండ్స్ తోటి కలిసి ఒక ఇంటి మీద నుంచి ఇంకొక ఇంటి మీదకి ఇలా గంతుతూనే ఉంటాము. ఇంకా రెండిళ్ళకి మధ్యలో కొంచెం ప్లేస్ ఉంటే చాలండి, ఆ రెండింట్ల మధ్యలో గుండా పైకైతే ఎక్కేస్తామన్నమాట. ఇట్లాగే చింతకాయలు కోసుకోవటానికి, ఇంకా సీసింతకాయలు అని ఉంటాయి కదా, అవి కోసుకోవటానికి స్కూల్ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చిన వెంటనే ఇలా గోడలెక్కి చెట్లెక్కి అల్లరైతే చాలానే చేసామన్నమాట మేము చిన్నప్పుడు. అందరైతే వామ్మో మగపిల్లల్లాగా చెట్లు ఎక్కుతున్నారు, గోడలు ఎక్కుతున్నారు, మీకు అసలు భయమే లేదని అయితే అంటూ ఉంటారు. ఇక ఊళ్ళో అయితే మన అమ్మ నాన్నలు అరవాల్సిన పని లేదండి. మనకు తెలిసిన వాళ్ళు, చుట్టాలు, రిలేటివ్స్ చాలామంది ఉంటారు కదా, అందరూ అరుస్తూనే ఉంటారనమాట. ఇలా చూసాము చూస్తే చాలు పైకి ఎక్కొద్దు, అలా గోడలు దూకొద్దని గోలగోల చేస్తారు. అయినా మనం అవన్నీ పట్టించుకోం కదా ఆ వయసులో. గోడలు ఎక్కటం, చెట్లు ఎక్కటం ఇవన్నీ అలవాటే అనమాట. చాలాసార్లు అయితే నేను గోడలు ఎక్కుతూనే ఉంటుంటాను. మా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా కలుసుకున్నామంటే మేము మాట్లాడుకునే ఫస్ట్ మాట ఏమన్నా ఉందంటే, చిన్నప్పుడు ఎంచక్క చెట్లు ఎలా ఎక్కామో, గోడలు ఎలా ఎక్కామో, ఇప్పుడు ఎక్కగలమా, ఎక్కలేము కదా అని ఇవి మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. మాకైతే ఇది చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా మాట్లాడుకుంటూ ఉంటే. ఇంకా మా అమ్మ వాళ్ళు అంటుంటారు కదా, మామూలు అల్లరి చేయలేదు మీరు, ఆ గోడలు ఎక్కారు, ఈ గోడలు ఎక్కారు, మీరు ఏమన్నా తక్కువ, ఇప్పుడు మీ పిల్లల్ని అరుస్తున్నారు అని అయితే అంటూ ఉంటారనమాట. ఇక్కడైతే నేను పిల్లల్ని ఏం అనలేకపోతున్నానండి. ఏమన్నా ఒక మాట అట్లా చేయొద్దన్నాను అనుకో, మీరు చేయకుండా ఉన్నారా చిన్నప్పుడు, మీరు అంతకంటే ఎక్కువ చేశారులే అని అయితే అంటూ ఉంటారండి. ఇంకా వాళ్ళనైతే ఏం అనలేను నేనైతే ఇక్కడ. ఏమన్నా సరే మీరు కూడా అంతకంటే ఎక్కువే చేశారులే అది ఇది అని అయితే అంటూ ఉంటారనమాట ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకన్నీ మా ఇల్లులేనండి. మా బాబాయ్ వాళ్ళు, చిన్న తాతయ్య వాళ్ళు, పెద్ద తాతయ్య వాళ్ళు అందరం ఇక్కడే కలిసి ఉంటామన్నమాట. అంటే ఇల్లులన్నీ ఒకే చోట పక్క పక్కనే ఉంటాయండి. ఓకే అండి, నేనైతే ఇంకా చింత చిగురు అయితే కొంతవరకే కోసుకొని వచ్చానండి. పిల్లలతోటి భయం వేస్తుంది, అదిగాక ఎండ బాగా వస్తుంది. ఇక కొంచెంతో చేద్దాంలే తర్వాత కోసుకొని రావచ్చు అని అయితే అనేసి ఇంకా చింత చిగురు అయితే ఒక ప్లేట్లో వేసి ఎండలో అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ నేను అరటి పండ్లు అయితే కట్ చేశానండి. ఎదురింటి ఆ అమ్మ వాళ్ళకి అరటి చెట్టు ఉందన్నమాట. అరటికాయలు అయితే కాసినాయి. అవి కూర అరటికాయలు అని తెలియక ఉంచారంట. ఇవేంటి అరటికాయలు ఎన్నాళ్ళున్నా అలానే ఉంటున్నాయి అని చెట్టు ఇచ్చిన వాళ్ళనైతే అడిగారనమాట. అవి కూర అరటికాయలు, తినే అరటి పండ్లు కాదని అయితే చెప్పారనమాట. ఇక అందుకని అవి కట్ చేసి మన బజార్ మొత్తం తలా నాలుగు నాలుగు అయితే ఇచ్చేసారండి తెలిసిన వాళ్ళకి. ఇంకా మాకు కూడా కొన్ని అయితే ఇచ్చేసారనమాట. ఇంక ఇప్పుడు నేనైతే అరటికాయలని కట్ చేసి కర్రీ అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే నేను కట్ చేయటం అయిపోయింది, ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. ఇవి అరటికాయలు అయితే లేతగా ఉన్నాయండి, బాగుందనమాట. నిజానికి ఇంత లేత అరటికాయలు కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా బజ్జీ చేసుకున్నామంటే సూపర్ ఉంటుందండి. ఇవి లేతగా ఉన్నాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. అందుకని నేనైతే ఒక నాలుగైదు కాయలు కూరకి కట్ చేసి ఇంకా రెండు కాయలు అయితే ఉంచేసానండి, బజ్జీ చేద్దామని పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను అరటికాయలు అయితే కట్ చేసిన ముక్కలన్నీ వాటర్లో ఉంచాను కదా, అవన్నీ అయితే ఇలా గిన్నెలో అయితే వేసేస్తున్నానండి తాలింపులో. ఇవి లేతగా ఉండేసరికి కలర్ కూడా పెద్దగా చేంజ్ అవ్వలేదండి, అలానే ఉన్నాయి. మీకు నేను చాలాసార్లు చెప్పే ఉంటాను, అరటి పండ్లు ఎప్పుడైనా కలరు చేంజ్ అవ్వకుండా ఉండాలంటే మజ్జిగ పల్చటి మజ్జిగలో కట్ చేసుకొని వేసుకోవాలండి. అప్పుడు మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇదిగో ఇక్కడైతే మనకి ఇవి బాగా ఎగినాయండి. ఇందులో అయితే నేను కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేస్తున్నాను. ఈ అరటి పండ్లు వచ్చేసి లేతగా ఉండేసరికి చాలా త్వరగా అయిపోయిందండి కర్రీ అయితే. ఒక ఐదు నిమిషాలు కూడా పట్టలేదు అనమాట, చాలా ఫాస్ట్గా అయిపోయింది, వెంటనే మగ్గిపోయినాయి. అంతేకాకుండా నేను ఇలా గిన్నెలో చేస్తున్నాను కదా, బాండీలో అయితే ఇంకొంచెం టైం పట్టేదేమో. ఇలా మూత పెట్టేసేసరికి చాలా త్వరగానే మగ్గిపోయినాయి. ఇంక ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ నేనైతే అలానే ఉంచేసాను ఒక నిమిషము. ఇంకా ఇందులో అయితే కొంచెం కారం వేయాలండి, వెల్లుల్లిపాయ కారం అయితే వేస్తాను. ఇక వెల్లుల్లిపాయ కారం వేయటం వల్ల మనం ఎలాంటి మసాలా పొడులు వేసుకున్నా వేసుకోకపోయినా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే వెల్లుల్లిపాయ కారం వేసి మొత్తం ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇక ఇక్కడ చాలామందికి అరటికాయ ఫ్రై ఎలా చేయాలో తెలియదు అని అయితే అంటున్నారండి. చాలా సింపుల్, బాగుంటుందని అయితే చెప్పాను. మా అమ్మ కూడా ఎప్పుడు తినలేదండి, ఎప్పుడు వండలేదంట, నాకు తెలియదు అని అయితే అంటుంది. నేను చేస్తాను తిను ఒకసారి, చాలా బాగుంటుంది, బంగాళదుంప ఫ్రై లాగే ఉంటుందని అయితే చెప్పాను. సరేలే అంది. ఇంకా నేనైతే అక్కడ కర్రీ అయితే చేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంక మూత అయితే పెట్టేసి వచ్చేసానండి. ఇక్కడ ఇంకా అమ్మ కొత్త పట్టీలు అయితే తెచ్చిందనమాట, రెండు జతలు. ఇక అవైతే చూపిస్తుంది. ఒక జత అయితే అమ్మ పెట్టుకుంది, ఇంక ఇవైతే నాకని తెచ్చిందంటండి. నాకైతే ఇలాంటివి వద్దు, సన్నవి కావాలని అయితే చెప్పాను. సర్లే ఇంక ఈసారి వినుకొండ వెళ్ళినప్పుడు తెచ్చుకుందువులని అయితే అంటుంది. ఇంక ఇవి కూడా అమ్మనే పెట్టుకోమన్నాను. ఇప్పుడు నా కాలికున్నవి కూడా అమ్మవేనండి. నావి ఇంతకుముందు సన్నగా ఉండేవన్నమాట, అవైతే తెగిపోయినాయి. ఇక ఇంట్లో ఎప్పుడూ రెండు జతలు ఉంటూనే ఉంటాయండి కొత్త పట్టీలు. అందుకని నేనైతే అవి తెగిపోయినాయి కదా అని ఇంకా ఒక జత అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మ ఎప్పుడు ఇలాంటివి సన్నగా సింపుల్గా ఉండేవి ఒక జత తెస్తుంది, బాగా గజ్జలు వచ్చి హెవీగా ఉండేవి ఒక జత అయితే తెస్తుందండి. ఇక అన్వికి ఎవరికి, అమ్మకి, నాకు ఎవరికైనా సరే రెండు రెండు మూడు జతలు అయితే ఉంటాయి అన్నమాట పట్టీలు వచ్చేసి. ఇంక ఇవన్నీ పాత పట్టీలండి, ఇంతకుముందు పెట్టుకున్న పట్టీలు అనమాట. ఇది వచ్చేసి మొలతాడు. ఇంతకుముందు ధనుష్కి అన్వికి మొలతాడు అయితే పెట్టాను కదా, ఇంకా అవి కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ వేసి ఇంకో రెండు జతలు అయితే పట్టీలు తెచ్చుకోవాలన్నమాట వినుకొండ వెళ్ళినప్పుడు. ఇంక ఇవన్నీ అయితే ఉన్నాయి, చూపిస్తుంది అనమాట అమ్మ. ఇవిగో ఈ పట్టీలు వచ్చేసి కూడా అమ్మవేనండి. ఇంకా నా పట్టీలు అయితే ఎప్పటికప్పుడే మార్చేసి అవి వేసి వెంటనే తీసుకుంటూ ఉంటుంది అనమాట. నాకు ఎప్పుడు అమ్మే పట్టీలు తీసుకుంటూ ఉంటుంది. రెడీగా ఒక జత అయితే రెడీగా ఉంచుతుందండి. నాకు పట్టీలు తెగకముందే ఒక జత రెడీగా ఉంటాయి. మళ్ళీ నేను రెగ్యులర్గా పెట్టుకోవటానికి ఒక జత పట్టీలు ఉంటాయి. మళ్ళీ ఎప్పుడన్నా ఫంక్షన్స్కి పండగలప్పుడు పెట్టుకోవటానికి హెవీగా ఒక జత అయితే ఉంటాయండి. ఇంకే ఇవన్నీ అయితే తీసుకెళ్ళి ఇంక పట్టీలు అయితే తీసుకోవాలండి. అన్వీకి అయితే పట్టీలు లేవన్నమాట ఇప్పుడు, ఇంటి దగ్గర ఉన్నాయి హైదరాబాద్లో. నేను అక్కడే మర్చిపోయి వచ్చేసాను అనమాట తేవటము.
ఇక్కడ ఇంకొక జత ఉన్నాయి పాతవి, తెగిపోయిన పట్టీలన్నీ ఇక్కడ వేస్తానన్నమాట. తెగిపోయిన పట్టీలు ఇక్కడ వేసి కొత్త పట్టీలు అయితే పెట్టుకొని వెళ్తుంటాను. ఇక అన్వికి కూడా పట్టీలు తీసుకొస్తానంది అమ్మ. ఇదిగో ఇవి వచ్చేసి మా అమ్మ నాన్నల పెళ్లి ఫోటోలు అండి. ముప్పై సంవత్సరాలు అనమాట మా అమ్మ నాన్నలకి పెళ్ళయ్యి. చూడండి ముప్పై సంవత్సరాల క్రితం మా అమ్మ నాన్నలు ఎలా ఉన్నారు ఇక్కడైతే చూడండి. అసలు అప్పటికి ఇప్పటికీ పోలికే లేదు కదా. అక్కడ నించున్న వాళ్ళు మా మామయ్య ఇంకా మా చిన్నమ్మ వాళ్ళంటండి. మా అమ్మ చెప్తే కనుక్కోవటమే కానీ నేనైతే గుర్తుపట్టలేదన్నమాట. ఇంకో ఇక్కడైతే మా అమ్మ నాన్న చూడండి ఎలా ఉన్నారు. పెళ్లి ఫోటోలు అయితే బాగున్నాయి కదా. అప్పట్లో కూడా పెళ్లి ఫోటోలు తీశారంటే గ్రేటే అని అయితే అన్నాను. మా అమ్మ నాన్న పెళ్లి ఫోటోల్లో అయితే చూడండి అండి చుట్టూ ఎంతమంది ఉన్నారో కదా. వీళ్ళందరూ అయితే ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిపోయారండి. అక్కడ అక్కడ కూర్చున్న పిల్లలు అయితే ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అనమాట. వాళ్ళందరూ మా అమ్మ వాళ్ళని చూపించి వీళ్ళు వాళ్ళు అని చెప్తుంటే నాకైతే నవ్వు వస్తుందండి. అమ్మ వాళ్ళ ఇప్పుడేంటి ఇలా ఉన్నారు, అప్పుడేంటి అలా ఉన్నారు అని అయితే అనిపిస్తూ ఉంటుంది. పెళ్లి ఫోటోలు అయితే ఉంటే మనకి ఎప్పుడైనా చూసుకోవటానికి బాగుంటుంది కదండి. మా అమ్మ చూడండి అప్పుడు ఎలా ఉందో. పెళ్లి చేసుకునేటప్పుడు మా అమ్మకి పదమూడు సంవత్సరాలు అంటండి. మా నాన్న చూడండి ఈ ఫోటో ఎలా ఉందో. అప్పుడు అలకపోయి వచ్చేటప్పుడు సైకిల్ మీద ఫోటో అయితే తీశారంటండి. ఇదిగో ఇంక ఇక్కడ చూడండి మా అమ్మ అయితే చిన్న పిల్లలాగుంది కదా. పదమూడు సంవత్సరాలు అంటే అసలు ఎంత అండి చెప్పండి. పదమూడు సంవత్సరాలకే పెళ్ళి అయితే చేశారంట. ఇదిగో ఈ ఫోటోలో అయితే అస్సలు గుర్తుపట్టలేము. మా అమ్మను మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అంటండి. ఇద్దరు చూడండి ఎలా ఉన్నారు అసలు. ఈ ఫోటోలో మా అమ్మ నేను ఎక్కడున్నానో చూపించి వీళ్ళిద్దరిలో నేను ఎవరైనా అయితే అడిగిందనమాట. మా అమ్మ కొంచెం హైట్గా ఉంటుంది కదా, అది చూసి నేను గుర్తుపట్టాను. ఇది వచ్చేసి మా చిన్నమ్మను మా అమ్మ అనమాట. నేను ఇక్కడ ఉంది కూడా చిన్నమ్మేనా అని అయితే అడిగాను. కాదు ఇక్కడ ఉంది మా ఫ్రెండు, ఇది వచ్చేసి చిన్నమ్మ అని అయితే చెప్పిందనమాట. ఇదిగో ఈ ఫోటో మా అమ్మ పెళ్ళప్పుడు ఎవరో ఇచ్చారంటండి మా అమ్మకి. ఇక ఆ ఫోటోని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చింది. పెళ్ళప్పుడు తెచ్చుకుందంట, వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారంటండి ఆ ఫోటో. ముప్పై సంవత్సరాల నుంచి శివపార్వతుల ఫోటోని అలానే జాగ్రత్తగా ఉంచుకుందండి మా అమ్మ అయితే. మా అమ్మకి శివుడు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని మా అమ్మకి అది ఇచ్చారంటండి ఫ్రెండ్స్. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఫోటోని అయితే జాగ్రత్తగా అలానే ఉంచిందండి. గ్రేట్ కదా, ముప్పై సంవత్సరాల నుంచి మా అమ్మ ఆ ఫోటోని జాగ్రత్తగా అలానే పట్టుకొని వచ్చిందంటే సూపరు. ఇక్కడైతే మా అమ్మను మా చిన్నమ్మ అండి. వచ్చేసి మా అత్త వాళ్ళ కూతురంట. అప్పుడు శారీ ఫంక్షన్ అప్పుడైతే దిగారంటండి ఫోటో.
అప్పుడు ఫోటోలు ఇప్పుడు మనుషులను చూస్తుంటే నవ్వొస్తుంది అనమాట. అమ్మ అప్పుడేంటి అలా ఉన్నారు, ఇప్పుడేంటి ఇలా ఉన్నారు అనేది అనిపిస్తుంది. ఇదిగో వీళ్ళు వచ్చేసి మా అమ్మ వాళ్ళ అక్క ఇంకా చెల్లెళ్ళండి. ఫస్ట్ మా పెద్దమ్మ అనమాట, మా అమ్మ, తర్వాత మా అమ్మ, తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు అనమాట. ఇది వచ్చేసి మా తమ్ముళ్ళండి, నలుగురు తమ్ముళ్ళు అనమాట. మా బాబాయ్ వాళ్ళ పిల్లలు, ఇంకా మా తమ్ముడు మనీ తెలుసు కదా. ఇక్కడ మా చెల్లెళ్ళు ఇద్దరు. ఇది మా మామయ్య పెళ్లి ఫోటోలో మా తమ్ముడు చూడండి ఎలా ఉన్నాడు అప్పుడు. ఇంగో నేను చూపిస్తున్నాను కదా వేలు పట్టి, తనేనమాట మా తమ్ముడు. ఇవి వచ్చేసి మా వారి ఫోటోలు అండి, అవి కూడా ఇందులోనే ఉన్నట్టున్నాయి. ఇవి పెళ్లి చూపులు కానీ తీయించుకున్నారంటండి ఫోటోలు అవి. ఇదిగో ఇక్కడ మా మామయ్య పెళ్ళి అప్పుడండి. మా మామయ్య అంటే మేనమామ అనమాట, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. ఇదేమో మా పెళ్లి ఫోటో అండి, ఇది కూడా ఇక్కడే ఉంది. ఫస్ట్ మా మామయ్య, తర్వాత మా నాన్న, తర్వాత మా అత్త, అమ్మ అనమాట. ఇది మేము సెవెంత్ క్లాస్లో దిగిన ఫోటో అండి. నా దగ్గర ఇది ఒక్కటే ఉందన్నమాట గ్రూప్ ఫోటో. చూడండి అప్పుడైతే మేమందరం ఎలా ఉన్నాము అసలుకి. మగపిల్లలు ఆడపిల్లలు అందరైతే ఇప్పుడు అప్పుడున్న ఫోటోకి ఇప్పుడు ఉన్న వాళ్ళకి చూస్తే అసలు మామూలుగా ఉండదన్నమాట. అప్పుడు చూడండి మేమైతే ఎలా ఉన్నామో. అది మా తమ్ముడు తీయించుకున్న ఫోటో అండి, లోయలాలో చదువుకున్నప్పుడు. ఇక్కడ నేను మా చెల్లి అనమాట. మా మామయ్య పెళ్ళి అప్పుడు దిగిన ఫోటో అండి, మేనమామ పెళ్ళి అప్పుడు దిగిన ఫోటో అనమాట. నేను మా చెల్లి. మా మామయ్య పెళ్ళప్పుడు చూడండి నేను ఎలా ఉన్నాను అసలు. అప్పుడు నేనైతే అంత చిన్న పిల్లనమాట. కాకపోతే మా మామయ్యకి ఫస్ట్ పెళ్ళి అయింది, అదంతా సక్సెస్ అవ్వలేదన్నమాట. కొంచెం గొడవలు జరిగి విడిపోయారు. తర్వాత నన్ను చేసుకోమన్నారు. మా మామయ్య పెళ్ళప్పుడు నేను చూశారు కదా ఎంతున్నాను, నన్ను ఎలా చేసుకోమన్నారో ఏమో. ఇది ఇదైతే నేను చిన్నప్పుడు దిగిన ఫోటో అండి. చూడండి మా అమ్మ తీయించి పెట్టింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ఫోటో చూసినప్పుడు. ఈ రెండు ఫోటోలు మొన్నటిదాకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాయండి. మా మామయ్య అయితే అస్సలు ఇవ్వడనమాట, మా మేనమామ. నేను తీసుకెళ్తానంటే అస్సలు ఇవ్వలేదు. మా మామయ్యకి తెలియకుండా నేనైతే ఈ రెండు ఫోటోలు అయితే తీసుకొచ్చేసాను అనమాట. నేను చిన్నప్పుడు దిగిన ఫోటో, ఇంకా మా మామయ్య పెళ్ళిలో నేను మా చెల్లి దిగాము కదా, ఆ రెండు ఫోటోలు మా మామయ్యకి తెలియకుండా మొన్న ఊరెళ్ళినప్పుడైతే తీసుకొని వచ్చేసాను అనమాట. మా అత్తుండి నువ్వు మళ్ళీ ఆ ఫోటోలు తీసుకురా, చూసారంటే నన్ను తిడతాడని అయితే చెప్పింది. తీసుకొస్తానని అయితే చెప్పాను, కానీ నేనైతే ఇవ్వాలనుకోవట్లేదండి. ఆ ఫోటోలు అయితే నా దగ్గరే పెట్టుకుంటాను. మా మేనమామకి ఫస్ట్ పెళ్ళయ్యి అండ్ గొడవలు అయ్యి విడిపోయారండి. తర్వాత మళ్ళీ పెళ్ళయిందనమాట. మా పెళ్ళి కంటే ముందే అయింది. అంటే నన్ను చేసుకోవాలని చాలా లాగారు. నేను చేసుకోనని చెప్పేసరికి ఇక మా పెళ్ళి మా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మా మామయ్యకి పెళ్ళి అయితే అయిందనమాట. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు మొన్న ఊరెళ్ళినప్పుడు చూపించాను కదా, వాళ్ళే అనమాట.
నేను మా మేనమామని పెళ్ళి ఎందుకు చేసుకున్నాను ఏంటనేది అదంతా ఒక పెద్ద కథ అండి. అదైతే మీకు తర్వాత వీడియోలో ఎప్పుడైనా చెప్తూ చెప్తాను. ఓకే అండి. ఇక్కడైతే ఇంకా నేను రైస్ ఇంకా కర్రీ అయితే పెట్టుకొని తినేసానండి. అరటికాయ ఫ్రై అయితే సూపర్గా ఉందన్నమాట. నేను రైస్లో కలవదేమో అనుకున్నాను, రైస్లో కూడా చక్కగా కలిసిందండి. టేస్ట్ కూడా బాగుంది లేతగా ఉండేసరికి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ నేను బజ్జీ చేద్దామని ఇంకా శనగపిండి, ఉప్పు, జీలకర్ర, కారం అయితే వేసానండి. ఇందులో ఇంకా బియ్యపిండి, వంట సోడా వేస్తే బాగుంటుంది. కాకపోతే నాకు బియ్యపిండి ఎక్కడుందో కనిపించలేదన్నమాట, అంతా వెతికాను. ఇక మా అమ్మ ఏమో ఇంట్లో లేదండి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళింది మాట్లాడటానికి. ఇక నేను మా అమ్మని అడగటం ఎందుకులే అని ఇంకా బియ్యపిండి వేయకుండానే ఇక్కడ కలిపేసి అయితే చేసేస్తున్నానండి. ఇంకా వంట సోడా కూడా నాకు కనిపించలేదు, ఇంకా వంట సోడా కూడా వేయకపోయినా పర్లేదు బాగుంటుందిలే అని ఫస్ట్ ఇంతవరకు వేసి ఇదిగో ఇంకా పిండిని అయితే ఇలా కలిపేసానండి. మనకి ఇలా వేయాలంటే పిండి అంటుకుంటుంది కదా, ఇలానే మనం అరటికాయకి కూడా అంటుకుంటూ ఉంటుందండి. పిండి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పిండి కలుపుకొని పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇక్కడ నేను రెండు అరటికాయలు అయితే తీసుకొని కట్ చేస్తున్నానండి. అరటికాయలు చిక్కు తీసేటప్పుడు మనకి వైట్ కలర్లో ఉండేది కనపడకుండా చిక్కు తీసుకున్నామంటే లైట్గా పైనుంచి మనకి చక్కగా ఉంటాయండి. మనం మొత్తం తీసామంటే వెంటనే మగ్గిపోతాయి అన్నమాట ఆయిల్లో వేసినప్పుడు. అందుకని వైట్గా వైట్గా ఉండేది కనిపించకుండా ఇలా పై పైన తీయాలన్నమాట. నాకైతే ఇక్కడ కొడవలతో తీస్తుండేసరికి సరిగ్గా రావట్లేదండి, అందుకని కొంచెం లోపలికి కట్ అయిందనమాట. ఇవిగో ఇక్కడైతే నేను సన్నగా ఇలా అరటికాయ ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. మనకి ఇలానే కాకుండా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా కట్ చేయటమే కాకుండా వీటిని మళ్ళీ రెండు రెండు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ బజ్జీలు వస్తాయి కదా, అందుకని ఇలా కట్ చేశాను అనమాట. నేను వచ్చేసి ఇవిగో అన్నిటినీ ఇలానే కట్ చేస్తున్నాను. ఇలానే కాకుండా రౌండ్గా కట్ చేసుకున్నామంటే మనకి ఆలు బజ్జీ లాగా వస్తాయండి. ఇలా నేను సన్నగా కట్ చేసి మళ్ళీ వీటిని రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను కదా. ఇలా కట్ చేసామంటే మనకి మిర్చి బజ్జీ టైప్లో వస్తాయండి. అందుకని ఇలా అయితే అన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను. ముందే పిండి కలుపుకున్నాను అనమాట. ఇంకా ఇవి కట్ చేశాక మనకి కలర్ చేంజ్ అవుతుంటాయి కదా అరటికాయ, అందుకని పిండి కలుపుకొని ఇంకా ఆయిల్ కూడా పెట్టేశానండి స్టవ్ మీద. ఆయిల్ వేడవుతుంటుంది. ఇంక ఈలోపు ఇవి ఇక్కడ అరటికాయలు అయితే కట్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను. ఇవి రెండు అరటికాయలు చూడండి ఎన్ని అయినాయో. ఇక్కడ ఆయిల్ వచ్చేసి వేడైందండి. నేను పిండి కలుపుకున్నాక ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి ఇంకా అరటికాయలు కట్ చేసుకున్నాక ఇప్పుడైతే ఆయిల్ వేడవుతుంది. మనం అరటికాయలు కట్ చేసుకునే లోపల ఆయిల్ వేడైద్దండి. ముందే ఇలా పెట్టుకున్నామంటే మనం పిండి కలుపుకొని అరటికాయలు కట్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నామంటే అప్పుడు టైం వేస్ట్ అవుతుంది కదా. అందుకని నేను ఆయిల్ కూడా ముందే పెట్టేసి తర్వాత అరటికాయలు అయితే కట్ చేశాను. ఇవి కట్ చేసుకునే లోపు ఆయిల్ అయితే ఎంచక్కా వేడైపోయింది. ఇంక ఇప్పుడైతే వీటిని నేను ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో ముంచేసి అయితే వేస్తున్నానండి. మనకి వచ్చేసి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. కాకపోతే మంట అనేది మీడియం టు సిమ్లో ఉండాలండి. లేకపోతే మనకి కరెక్ట్గా అరటికాయలు అనేవి ఏగవన్నమాట. అది లోపల అలానే ఉండిపోతూ ఉంటుంది. అందుకని మీడియం టు సిమ్లో ఉంచుకొని వీటిని అయితే చేసుకోవాలండి. ఇక్కడైతే నేను అటు ఇటు అయితే కలుపుతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటికాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టం ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు ఇష్టమైన బజ్జీ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. నిజానికి నాకు ఇష్టమైన బజ్జీ వచ్చేసి మిర్చి అండి. నాకు మిర్చి బజ్జీ అంటేనే చాలా ఇష్టం అనమాట. ఇంకా మిర్చి బజ్జీలో కట్ చేసి ఉల్లిపాయలు పెట్టుకొని నిమ్మరసం పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. నాకు అలా తినటం అయితే చాలా ఇష్టం అనమాట. ఎంతైనా మిర్చి బజ్జీ తర్వాతేనండి ఏ బజ్జీలైనా. కాకపోతే ఇక్కడ అరటికాయ బజ్జీలు చేస్తున్నాను కాబట్టి వాటిని అంతగా పొగిడితే బాగోదు కదా చెప్పండి. పొగడకుండా ఎలా ఉంటానండి, నాకు ఇష్టం మిర్చి బజ్జీ కదా, అందుకే పొగుడుతున్నాను అనమాట మిర్చి బజ్జీని. మీరు చెప్పండి, మీకు ఏ బజ్జీ అంటే ఇష్టం? నేనైతే మిర్చి బజ్జీ తిన్నంత ఇష్టంగా మిగతా బజ్జీలు అయితే తినలేను. ఇవిగో ఇక్కడైతే బజ్జీలు అన్నీ చేసేసానండి చూడండి. ఇవైతే తలా రెండు రెండు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే మా అమ్మ ఎప్పుడు తినలేదంట అరటికాయ బజ్జీ, ఇంకా వాళ్ళకైతే టేస్ట్ అయితే చూపించేస్తానండి. మా అమ్మ తిని టేస్ట్ అయితే చాలా బాగుందన్నది. ఇంకా బంగాళదుంప కర్రీ లాగే ఉందండి కర్రీ కూడా, అరటికాయ కర్రీ. ఈరోజే ఫస్ట్ టైం తిన్నదనమాట మా అమ్మ అరటికాయ ఫ్రై ఇంకా అరటికాయ బజ్జీ. ఓకే అండి, ఇంక ఈ vlog మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.